Mahabubnagar టూ టౌన్ P S పరిధిలో సెల్ ఫోన్స్ను పోగొట్టుకున్న కొంతమంది మీ సేవలో అప్లై చేసుకుని టూ టౌన్ పీఎస్కు వచ్చి రిజిస్టర్ చేసుకోవడంతో టూ టౌన్ పీఎస్ సిబ్బంది అయిన కిషన్ సింగ్, శేఖర్, రఘునాథ్ రెడ్డి, వెంకటరాములు, మురళి, శిల్ప, బాబ్యా నాయక్ వీటిని సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్లో అప్లోడ్ చేసి ఐఎంఈఐని బ్లాక్ చేసి ఫోన్లను ట్రాక్ చేసి ఇరవై మూడు స్మార్ట్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు ఈరోజు పది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రోజున టూ టౌన్ పీఎస్లో సిఐ ఎండి ఇజాజుద్దీన్ను అప్పగించారు.
అందరికీ నమస్కారం. Good evening everyone. అయితే ఈరోజు సిఐ సిఈఐఆర్ అనే యాప్ ద్వారా సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్, దీంట్లో ఎవరిదైనా ఫోన్ పోయిందని పోలీస్ స్టేషన్కి వచ్చి రిజిస్టర్ చేయించుకుంటే ఈ యాప్లో అప్లోడ్ చేసి ఆ వివరాలన్నీ కూడా, ఫోన్ వివరాలన్నీ కూడా దాంట్లో, ఇది ఒక సెంట్రల్ యాప్. రిజిస్టర్ అయిన తర్వాత ఆ తర్వాత వాడినట్టయితే దాన్ని ట్రాక్ చేసి మా స్టాఫ్, క్రైమ్ స్టాఫ్ దాంట్లో ముఖ్యంగా హెడ్ కానిస్టేబుల్ రఘునాథ్ గారు, కానిస్టేబుల్ వెంకట్రాములు, ఇంకా ఇంకో హెడ్ కానిస్టేబుల్ శేఖర్ గారు, ఇంకా మురళి, బాబ్యా నాయక్ వీళ్ళందరూ కూడా మంచి ఎఫర్ట్స్ కనబరిచి ఇరవై మూడు స్మార్ట్ ఫోన్స్ను రికవరీ చేయడం జరిగింది. ట్రేస్ చేసి గుర్తించి తీసుకోవడం జరిగింది. ఇవి ఈ ఈ ఫోన్ మొబైల్ ఫోన్ వల్ల ఈ కాంప్లైనెంట్ యూజర్స్కి, ఈ ఓనర్స్కి ఈరోజు అప్పజే చెప్పడం జరుగుతుంది. అందరు వచ్చి ఉన్నారు. అయితే ఇందు మూలంగా నేను ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, రద్దీగా ఉన్న ప్రదేశాలలో పిక్ పాకెటర్స్ చూసుకొని ఉంటారు. మన అటెన్షన్ని డైవర్ట్ చేసి ముందుకెళ్ళి వెనక్కి అక్కడ అట్లా బాగా రద్దీ ఉండి ఈ మనము కాన్సన్ట్రేట్ చేయకుండా అటెన్షన్ డైవర్ట్ అయ్యి మనము ఇంకో వైపుకు ఎవరు తగులుతురని అటువైపు ఇటువైపు కదా అని చెప్పి తీసుకోవడం అట్లా జరుగుతుంది తెలియకుండానే. కాబట్టి యూజర్స్ ఎవరు, బాబు ఇది మీది కాదు, ఇట్లా ఇట్లా అయింది చూడండి, ఇక్కడ రిజిస్టర్ అయింది, ఇది వేరే వాళ్ళది, మీరు మోసపోయారు అని చెప్పి మేము రికవర్ చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా సహకరించి వాళ్ళ నుండి తీసుకుంటే వాళ్ళ సమ్మతితో తీసుకోవడం జరుగుతుంది.
अब ये तेईस फ़ोन गए बोल के बोले, तेईस तो कोई कंप्लेंट दिया और कोई लोग कंप्लेंट दे के है फ़ोनों के बारे में?
हाँ, बहुत सारे बहुत सारे का कंप्लेंट दिए, सौ सौ से ज़्यादा है ऐसे कंप्लेंट्स।
जी।
तो जो भी यूज़ करते, सिम डाल के जो यूज़ करते वो ट्रैक होते, ट्रैक हुए तो पूरे निकाल के एनालिसिस करके मेहनत करके आ, उन लोगों से हम बुला के या उन लोगों को पकड़ के आ, ये सब समझा के रिकवरी किए।
सिम डाल। अब ये जो फ़ोन बेचने जा रहे हैं उनके पास भी कोई एक्शन ले रहे हैं उनके ऊपर भी नहीं खरीदना बोल के कुछ?
नहीं, उन लोगों के पास तो అన్నోన్, వాళ్ళు అన్నోన్ అయి ఉంటారు.
సార్ తెలుగులో మాట్లాడండి.
सर।
అన్నోన్ వాళ్ళు, వాళ్ళకు కూడా తెలియదు ఎక్కడ. వాళ్ళకు కూడా చెప్తున్నా, ఎలాంటి రసీదు లేకుండా ఎవరు కొనకూడదు. ఎలాంటి బాక్స్, ఎలాంటి రసీదు లేకుండా మొబైల్ ఫోన్ సంబంధించి కొనకూడదు. కానీ కింది జేబులో కానీ పెట్టుకొని ఉంటాం. అట్లా వాళ్ళు తెలియకుండానే ఈజీగా తీసుకుంటారు. కాబట్టి రద్దీగా ఉండే ప్రదేశాల్లో ఎవరైనా విఐపీస్ వచ్చినట్టయితే పొలిటికల్ లీడర్స్ కానీ, ఇంకా సినీ ప్రముఖులు కానీ, అట్లా ఇంకా థియేటర్స్లో కానీ ఎక్కువ పోయే అవకాశాలు ఉంటాయి, బస్ స్టాండ్లలో, బస్సులలో. కాబట్టి అక్కడ జాగ్రత్త వహించాలి. ఇవే కానీ మొబైల్ ఫోన్లే కానీ, ఇంకా విలువైన వస్తువులు కానీ, ఈ పర్సులు, ఇంకా పర్సు పర్సులలో ఈ గోల్డ్ జ్యువెలరీ కానీ, ఇంకా గో గోల్డ్ జ్యువెలరీ, మెడలో ఉన్న గోల్డ్ జ్యువెలరీ కూడా ఆ, లాక్కునే, పిక్ పాకెటర్స్ లాక్కునే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఆ, జాగ్రత్తగా ఉండాలని ఇందు మూలంగా కోరుతున్నాను నేను. ఒకవేళ ఆ విధంగా పోగొట్టుకున్నట్టయితే ఎంబడే పోలీస్ స్టేషన్కి వచ్చేసి ఆ, రిజిస్టర్ చేయించుకుంటే, వివరాలన్నీ కూడా నమోదు చేస్తే, ఈ విధంగా ట్రాక్ చేసి మేము ఇప్పించే ఆ, ప్రయత్నం అన్ని ఆ, ముమ్మరంగా చేస్తామని చెప్పి ఇందు ఇందు మూలంగా మీకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
సార్, ఇది.